ఎస్ లీడర్స్, నేను మీ డైమండ్ డైరెక్టర్ బంగారయ్య భయముత్కుల. చూడండి లీడర్స్, ఈ వర్షన్ చూస్తుంటే నాకైతే మస్తు సంతోషంగా ఉంది. ఎందుకంటే అక్కడ రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు కాబట్టి ఆయన సంతోషమే నా సంతోషం అని చెప్పొచ్చు. వెస్టీజ్లో ఉండే Agri Humic Granules and Agri 82, Agri Nanotech and Agri Humic అనే ప్రొడక్ట్స్ వాడి ఈ పంట రిజల్ట్ ఇంత ఈ లెవెల్లో తీసుకున్నాడు. చాలా వండర్ఫుల్ వచ్చింది. సార్ది వచ్చేసి నెల్లూరు డిస్టిక్ నాయుడుపేట దగ్గర షేక్ సిరాజ్ సారు. నాకు గత 2 ఇయర్స్ నుంచి అంటే ఆన్లైన్లోనే పరిచయం అయ్యిండు. 2 సంవత్సరాలుగా ఈ వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడుతున్నాడు. చూడండి, సార్ మాటల్లోనే వినండి. వండర్ఫుల్ రిజల్ట్స్ అంటే వండర్ఫుల్, సూపర్ వచ్చింది వర్షను.
హలో హాయ్ ఫ్రెండ్స్, నాది తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం ద్వారకాపురం గ్రామం. నేను వెస్టేజ్ గ్రాన్యూల్ వేశాను. ఆ వెస్టేజ్ గ్రాన్యూల్ వేసే వరకు ఇది పైరులా కనిపించలేదు. గ్రాన్యూల్ వేసిన తర్వాత ఈ పైరు నలగర్లో బాగుంది, పైరు ఏం వేసావని అడిగారు. వెస్టేజ్ గ్రాన్యూల్ వేసానని చెప్పాను. బాగుంది. కాకపోతే ఈ మధ్య కురిసిన వానకి ఎల్లను ఆడాడ పోవడం జరిగింది. అంతే, బ్రహ్మాండంగా వచ్చింది. ఎత్తు కూడా బాగా పెరిగింది. వెస్టేజ్ వల్ల దుబ్బ బాగా కడుతుంది. ఇది మంచిగా ఉంటుంది దీంట్లో.